This is Sridhar Kadari, Senior Journalist, Managing Editor, V Media News. KGR Institute of Technology Management Chairman Doctor K Govindareddy గారు ఏ లక్ష్యంతో ఈ కాలేజీ ఏర్పాటు చేశారు, ఈ కాలేజీ సాధిస్తున్న గ్లోబల్ విజయాలు ఏంటి, ఇక్కడ అందిస్తున్న అద్భుతమైన విద్య ఏంటి అనేది KGR Institute of Technology and Management Director Professor PV Ramana Rao గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మా చైర్మన్ గారు డాక్టర్ కె గోవిందరెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి. ఎలా గొప్ప వ్యక్తి అని మీరు అంటే స్వయం కృషితోటి పైకి వచ్చిన వ్యక్తి. సారు బీటెక్ మెకానికల్ పాస్ అయిన తర్వాత ఉద్యోగంలో జాయిన్ కాకుండా చిన్న పరిశ్రమ, సూక్ష్మ పరిశ్రమ స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఎదిగి లేట్ మిషన్స్, తర్వాత ఫోర్జింగ్ ఇలాంటి ఇండస్ట్రీ స్టార్ట్ చేసి బోర్వెల్ ఇండస్ట్రీలో స్థిరపడ్డారండి. దాదాపుగా 15-20 కంట్రీలకు ఇప్పుడు బోర్వెల్స్ను ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. దుబాయ్ లాంటి మన ఆ దేశాల్లో వారికి ప్రత్యేకంగా ఆఫీసులు ఉన్నవి. ఫారెన్ ఎక్స్పోర్ట్ బిజినెస్ ఎక్కువ ఉంది వారిది. అది కాకుండా వారికి ఏంటంటే వారి అన్నగారి కె లక్ష్మారెడ్డి గారు పాల్వంచలో కేఎల్ఆర్ ఇన్స్టిట్యూట్ ఉండేది. వాళ్ళకు దాదాపు ఒక 30-40 కళాశాలలు నడుపుతున్నారు వారు. దాంతోపాటు తాను కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ వచ్చేసి విద్యారంగం మీద మనం పెట్టుబడి పెడదామని చెప్పేసి KGR Institute of Technology Management ఇక్కడ రాంపల్లిలో స్టార్ట్ చేయడం జరిగింది. అయితే కళాశాలను స్థాపించడం కేవలము ఒక లాభాపేక్ష కాకుండా, లేకుంటే దీని మీద ఆధారపడ ఉండడం కాకుండా, ఇదొక ప్యాషన్ తోటి, ఒక అభిరుచితోటి స్టార్ట్ చేశారండి కాలేజీ. వారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే నాణ్యమైన విద్యను అందించాలనేది వారి ప్రాథమికమైన ఉద్దేశం. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను నేను. ఇప్పుడు ప్రైవేట్ కళాశాలలో దాదాపుగా మీ అందరూ తెలిసిన విషయం ఏంటంటే లాభాపేక్ష, జీతాలు తక్కువ ఇవ్వడము లాంటివి ఎన్నో జరుగుతుంటాయి. అవి అందులో మనం వెళ్ళకుండా ఆలోచిస్తే మన కళాశాల వరకైతే మా చైర్మన్ గారైతే ఎంత ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సిబ్బందికి ఒక్క నెల అంటే ఒక్క నెల జీతం కూడా బకాయి లేకుండా నడిపేటువంటి ఏకైక కళాశాల అని నేను చెప్పగలుగుతాను గట్టిగా. ఎందుకంటే నాకున్న రిలేషన్స్ ద్వారా చెప్తున్నాను. ఈవెన్ కరోనా లాంటి భయంకరమైన పరిస్థితుల్లో కూడా ఏనాడు కూడా ఎవరికి సిబ్బందికి కానీ లేదా కళాశాలకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఎలాంటి ఖర్చు కానీ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చేస్తారు. ఇంకొక విషయం చెప్తాను. మా చైర్మన్ గారి గొప్పతనం ఏంటంటే బీటెక్ పాస్ అయినప్పటికీ ఇండస్ట్రీ స్టార్ట్ చేసినప్పుడు ఇండస్ట్రీ గురించి తెలుసుకోవాలనే తపనతోటి ఎంబీఏ కోర్సు చదివారు వారు. ఎంబీఏ కోర్సులో పాస్ అయిన తర్వాత ఆ ఎంబీఏలో ఏమైతే చదివారో దాన్నే వాళ్ళ ఫ్యాక్టరీలో కూడా దాన్ని పాటిస్తున్నారు. అందులో చెప్పేటువంటి టెక్నిక్స్ కానివ్వండి, లేదా ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్. దాని తర్వాత పిహెచ్డి కూడా చేశారు. అది వండర్ఫుల్ ఏంటంటే జనరల్గా ఇప్పుడు ఉన్నటువంటి ఫ్యాకల్టీ వాళ్ళే పిహెచ్డి చేయడానికి వెనక ముందు అయినటువంటి పరిస్థితుల్లో ఇంత బిజీగా ఉన్నప్పటికీ 365 డేస్ ఇండస్ట్రీ మీద కాన్సన్ట్రేట్ చేస్తూనే పిహెచ్డి కూడా చేశారు. అది కూడా బిజినెస్ మేనేజ్మెంట్ మీద చేశారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు సార్కున్నటువంటి ఆపేక్ష ఏంటి అంటే విద్య, ఉన్నత విద్యను ఎందుకు చేయాలి అంటే తాను ముందుగా నేర్చుకుంటేనే అందులో ఉండే సాధక బాధకాలు తెలుస్తాయి కాబట్టి ఆయన చదువుకున్నారు. చదువుకున్నప్పుడు విద్యార్థిగా ఏ ప్రాబ్లం ఉంటాయి, దాన్ని మన కళాశాలలో ఎట్లా ఇంప్లిమెంట్ చేయవచ్చు, పిహెచ్డి చేయడం వల్ల ఏం లాభం. అందుకని మా కళాశాలలో ఇంకొక గొప్పతనం ఏంది సార్ అంటే మా దగ్గర ఉన్నటువంటి ఫ్యాకల్టీ మొత్తం 24 మంది ఉస్మానియా విశ్వవిద్యాలయం ద్వారా సెలెక్ట్ కాబట్టి రాటిఫై అయిన వాళ్ళు. మనకు ఎంతమంది ప్రొఫెసర్స్ ఉండాలో ఏఐసిటి చెప్పిన దాని లిమిట్ కంటే కూడా ఎక్కువ మంది ప్రొఫెసర్లు, ఎక్కువ మంది టీచర్లు, ఎక్కువ మంది సిబ్బంది మేము నడుపుతున్నాం. ఇది కూడా మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయవచ్చు, ఏ కళాశాలలో ఈ విధంగా నేనైతే చూడలేదు. అలా ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా సారు ఇన్సెంటివ్స్ ఇచ్చి పిహెచ్డి చేసేయండి, మీకు పిహెచ్డి చేస్తే ఇంత శాలరీ ఇంక్రీజ్ చేస్తాము, ఇంత ఇన్సెంటివ్ ఇస్తామని చెప్పి ప్రోత్సహిస్తూ మా దగ్గర దాదాపు సగం మంది పిహెచ్డి చేశారండి. అవసరం అత్యవసరం కాకున్నప్పటికీ ఇప్పుడు మేము పిహెచ్డి ఎందుకు చేశామంటే మాకు తప్పనిసరి పిహెచ్డి ఉంటేనే మీకు రీడర్షిప్ వస్తుందంటే బలవంతంగా అయినా ఇష్టం లేని వాళ్ళు కూడా చేశారు ఆ రోజు. కానీ ఇక్కడ మాత్రం మా దగ్గర ఏంటంటే అందరినీ ప్రోత్సహిస్తాడు సార్. అది ఒకటి. మా దగ్గర ఉన్నటువంటి ఈ చైర్మన్ గారి గొప్పతనం ఏంటంటే అట్రిషన్ రేట్ చాలా తక్కువ. అంటే ఈ కళాశాల నుంచి మరో కళాశాలకు వెళ్ళడము ఇట్లా అనేది 90% ఎప్పుడైతే 2008-9లో స్టార్ట్ చేసిన సిబ్బంది 90% ఇక్కడే ఉన్నారు. దాన్ని బట్టి మీరు ఈ కళాశాల వాతావరణము, ఇక్కడ ఉన్నటువంటి ప్రోత్సాహము, చైర్మన్ గారి యొక్క గొప్పతనం మనకు అర్థమవుతుంది. సార్ ఇప్పుడు బోర్వెల్ ఇండస్ట్రీసే కాకుండా, రిగ్స్ అండ్ బోర్స్ ఇండస్ట్రీస్ కాకుండా కొత్తగా ఇప్పుడు ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ కూడా స్టార్ట్ చేశారు. తెలంగాణ గవర్నమెంట్ యొక్క ప్రోత్సాహంతో, అప్పుడున్నటువంటి పాత పరిశ్రమల మంత్రి వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో సీరో ఫార్మాస్యూటికల్స్ అని స్టార్ట్ చేశారు. క్యాన్సర్కు సంబంధించిన మెడిసిన్ తయారు చేస్తారు. FDA foreign వాళ్ళు అప్రూవ్ చేసినటువంటి మెడిసిన్ తయారు చేస్తున్నారు. సో ఇలా ప్రతిరోజు ప్రతి క్షణం సార్ ఏంటంటే ఎట్లా ముందు పోవాలి, పరిశ్రమను ఎట్లా అభివృద్ధి చేయాలి, కళాశాలను అభివృద్ధి చేయాలి, దాని మీదనే కాన్సన్ట్రేట్ చేస్తుంటారండి. ఇది చైర్మన్ గారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువ అవుతుంది.